హాయ్ అండి, చపాతీలాగా పొంగుతూ బొబ్బట్లు అయితే చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా ఒకసారి నేను చేసే ప్రాసెస్లో అయితే చేయండి. ప్రతి ఒక్క బొబ్బట్టు కూడా చపాతీలాగా పొంగుతూ ఫ్లఫీగా చాలా చక్కగా వస్తుంది. పిండి కూడా మనకి ఎక్కడ లోపల ఉండలేకుండా చపాతీకి బాగా కలిసిపోయి చక్కగా కుదురుతుంది.
పప్పు నానబెట్టి
రుబ్బే పని లేకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, చాలా చక్కగా కుదురుతుంది. ప్రతి ఒక్క పోలికి కూడా మనకి చపాతీలాగా పొంగుతూ వస్తాయి. అలాగే చల్లారిన తర్వాత కూడా మనకి గట్టిపడవన్నమాట, చాలా సాఫ్ట్గా వస్తాయి మెత్తగా. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా మనకి చాలా సాఫ్ట్.
గోధుమ పిండితోనే అన్నీ కూడా ప్రిపేర్ చేశాను. గోధుమ పిండితో చేసినా కూడా చాలా సాఫ్ట్గా కుదురుతుంది. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
చాలా చక్కగా కుదురుతుంది. మీరు మైదా వాడకపోయినా కూడా గోధుమ పిండితోనే చాలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేశాను ఒకసారి ప్రాసెస్ మొత్తం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గోధుమ పిండితో అయితే కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. లోపల స్టఫింగ్ చూస్తున్నారు కదా, బాగా ఈక్వల్గా కలిసిపోయి చాలా చక్కగా కుదురుతుంది. నేను ఇక్కడ ముందుగా 2 కప్పుల కన్నా కొంచెం తక్కువ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు 1.5 కప్పు అయినా తీసుకోండి, లేదా 2 కప్పులైనా తీసుకోవచ్చు. నేను 2 కప్పుల కన్నా కొంచెం తక్కువ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ని వేసుకొని జల్లించేసేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా చపాతి పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలిపేసుకోండి. కొంచెం బాగా వాటర్ కొంచెం కొంచెం వేసి కలుపుకున్న తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ స్వీట్ చేస్తున్నాం కాబట్టి నెయ్యిని అయితే వేసుకున్నాను ఫైనల్గా. మీరు లేదా నెయ్యి వద్దు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా పైన కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఒక 10 నిమిషాలు అయితే. 10 నిమిషాలు కొంచెం నానితేనే సాఫ్ట్గా వస్తుంది, పొంగుతూ అనమాట బొబ్బట్లు అయితే. చూస్తున్నారు కదా, చేతికి కొంచెం అంటుకున్నట్టు ఉండాలన్నమాట పిండి, మరి గట్టిగా కలుపుకోకుండా. బాగా కలిసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొంచెం బాగా ఒకసారి బాగా మిక్స్ చేసి పైన మూత పెట్టి ఆరిపోకుండా 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. కంపల్సరీ 10 నిమిషాలైనా లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టి నానాలన్నమాట పిండి. చూస్తున్నారు కదా, కొంచెం సాఫ్ట్ అయింది. మనం 10 నిమిషాల తర్వాత ఇంకా కొంచెం సాఫ్ట్ అయితే అవుతుంది. పక్కన పెట్టేసి లోపల స్టఫింగ్ కోసం అయితే నేను ఇక్కడ పప్పు నానబెట్టి ఏమీ రుబ్బలేదు, రవ్వతో చేస్తున్నాను అనమాట. చాలా చక్కగా కుదురుతుంది. పండగలప్పుడు కూడా మనకి త్వరగా ఈజీగా అయిపోతుంది. 1 కప్పు అయితే రవ్వ తీసుకున్నాను.
ఒక టేబుల్
స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని రవ్వ కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే, మరి ఎక్కువ మాడకుండా చూసుకోండి, టేస్ట్ అనేది మారిపోతుంది. స్వీటు కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా పొడి పొడిగా నెయ్యి మొత్తం రవ్వలో కలిసిపోయి పొడి పొడిగా అయితే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి రవ్వని. ఇక్కడ మనకి పప్పుతో చేస్తే ఎక్కువ టైం పడుతుంది కదా, పండగలప్పుడైనా ఎప్పుడైనా అకేషన్స్కి త్వరగా చేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా రవ్వతోటి ప్రిపేర్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. 1 కప్పు రవ్వకి 1.5 కప్పు బెల్లాన్ని అయితే ఇక్కడ నేను తురుముకుంటున్నాను.
స్టవ్ పైన అదే స్టవ్ పైన 1.5 కప్పు బెల్లం వేసుకొని 1.5 కప్పు వాటర్ వేసుకొని కొంచెం బాయిల్ అయితే అవ్వాలి వాటర్. మరి పాకం ఏమీ అవసరం ఉండదన్నమాట. బెల్లం మనకి కరిగితే సరిపోతుంది. బెల్లం కొంచెం కరిగిన తర్వాత వడకట్టేసుకోండి కంపల్సరీ. డస్ట్ ఏదైనా పుల్లలు అయి ఉంటుంది కదా బెల్లంతో, అంతే అనమాట. ఇక్కడ పాకం ఏమీ అవసరం లేదు. బెల్లం కొంచెం కరిగిన తర్వాత నేను వేరొక గిన్నెలోకి వడకట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి తీసుకుంటున్నాను. మీరు కూడా కంపల్సరీ వడకట్టుకోండి. ఇలా వడగట్టేసుకొని మనకి ఇక్కడ పాకం ఏమీ అవసరం ఉండదు. చూడండి చిన్న చిన్న డస్ట్ వచ్చింది కదా, అందుకని చెప్పి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా రవ్వని. ఈ రవ్వను అయితే ఇందులో కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఆల్రెడీ వేయించాం కాబట్టి ఉండలు ఏమీ రాదు. వేయించేసేసుకొని ఒక 5 నిమిషాలకే మనకి దగ్గర అయిపోతుంది. మరి ఎక్కువ టైం కూడా పట్టదు రవ్వ వేసిన తర్వాత. చూడండి కలర్ఫుల్గా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే. కొంచెం దగ్గర అయిన తర్వాత త్వరగానే దగ్గర అయిపోతుంది ఒక నిమిషానికి. ఈ కొంచెం దగ్గర అయిన తర్వాత ఇందులో మంచి టేస్ట్ కోసం ఫ్లేవర్ కోసం అయితే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి.
కొద్దిగా చిటికెడు సాల్ట్ని అయితే మర్చిపోకుండా వేసుకోండి. స్వీటు టేస్ట్ అప్పుడే బాగుంటుంది bobbatlu, లేదా కొంచెం సప్పసప్పగా ఉంటుంది మనం ఎంత స్వీట్ వేసినా కూడా. ఏ స్వీట్ అయినా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తుంది, స్వీట్ ఫ్లేవరు. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ కొద్దిగా ఒక 2 యాలచి దంచి వేసుకున్నాను. పైన తీసేసి గింజలు మాత్రమే దంచి వేసుకున్నాను. మీరు షుగర్లో మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. ఎలాచి పొడి వేసేసుకొని బాగా దగ్గరైంది కదా, ఇప్పుడు మనకి వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా కొంచెం బాగా దగ్గర అయితే సరిపోతుంది. మనకి చల్లారేతలకి ఇంకొంచెం గట్టి పడుతుంది. మరి గట్టిగా అయిపోతే చల్లారేతలకి మరి పొడి పొడిగా అయిపోతుంది, లోపల స్టఫింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ కట్టేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మొత్తాన్ని తీసేసుకొని చల్లారాలన్నమాట. ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ కోసం ఉండలు చేసుకోవాలి కదా, కాలుతూ ఉన్నప్పుడు చేసుకోలేము. ఒక 10 నిమిషాలు అయితే చల్లారనివ్వాలి. ఇలా ఒక 10 నిమిషాలకి చల్లారిపోతుంది మనకి. కొంచెం వేడిగా అయ్యేటప్పుడు ఉండలు చేసేసుకోండి. చల్లారతలకి ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. ఈ సైజులో అయితే నేను ఉండలు చేసేసుకుంటున్నాను. మనం ఏ సైజు అయితే చేసుకోవాలనుకుంటున్నామో దానికి చేసుకోండి. ఇంకొంచెం పెద్ద చేసుకుంటే మరి పెద్ద బొబ్బట్లాగా వస్తాయి అన్నమాట. ఈ సైజ్ అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. మరి చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజ్ అయితే నేను చేసేసుకున్నాను. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోండి. మీకు ఒకవేళ చేతికి అంటుకున్నట్టు ఉంటే లైట్గా నెయ్యి అనేది అప్లై చేసుకోండి, ఏం అంటుకోదు. కొంచెం టేస్ట్ కావాలంటే నెయ్యి అప్లై చేసుకోండి. చూడండి, నేనైతే ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టాను గోధుమ పిండి కలిపిన దాన్ని అయితే. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. అలాగే ఒక 20 మినిట్స్ అన్నా పక్కన పెడితే కొంచెం సాఫ్ట్ వస్తుంది. మనం మైదాతో చేస్తే త్వరగా చేసుకున్నా కానీ జిగురు వస్తుంది కదా.
గోధుమ పిండి ఇలా ఉండల్లాగా తీసేసుకొని పొడి పిండితో అయితే ఫస్ట్ అద్దేసుకోండి కొంచెం, ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా ఉంది కాబట్టి అంటుకుంటుంది. ఇలా పొడి పిండిలో ఒకసారి అద్దేసుకొని చేతితోనే ఒక చిన్న సైజు చపాతీలాగా ఒత్తేసుకొని లోపల స్టఫింగ్ కోసం మనం ఆల్రెడీ రవ్వని ఉండలాగా చేసుకున్నాం కదా, ఆ బాల్స్ని అయితే పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మడిచేసుకోవాలి. లోపల కొంచెం నొక్కినట్టు బాల్స్ లాగా బయట ఏమీ రాకుండా స్టఫింగ్ పైన కవర్ చేస్తూ ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టు ఒత్తేసుకోండి. ఇలా చేత్తో ఒకసారి బాగా ఈక్వల్గా లోపల స్టఫింగ్ ఒత్తుకున్న తర్వాత పొడి పిండిలో అయితే ఒకసారి అద్దేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవడమే. పైన మీకు అంటుకుంటే లైట్గా పొడి పిండి చల్లుకుంటూ ఈ విధంగా అయితే నేను ఒత్తేసుకున్న స్టఫింగ్ చూడండి అంతా ఈక్వల్గా కలుస్తుంది అనమాట. పప్పు అయితే మనకి అక్కడక్కడ కలవదు కదా, సైడ్లో అంచులు అయితే అసలు కలవదు పప్పుతో చేస్తే. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఈ రవ్వతోటి ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది లోపల స్టఫింగ్ అయితే. ఇక లైట్గా ప్యాన్కి నెయ్యి కొంచెం అప్లై చేసేసుకొని మనం రుద్దుకున్న బొబ్బట్టును అయితే వేసేసుకోవడమే. ప్రతి బొబ్బట్టు కూడా పొంగుతూ చాలా చక్కగా కుదురుతుంది. మనం గోధుమ పిండితో చేసినా కానీ గట్టిగా ఏమీ రాదు. ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా స్వీట్ అయితే చాలా బాగుంటుంది. పండగలప్పుడు మనకి పప్పు నానబెట్టి రుబ్బి అది పాకం పట్టి చేసే చాలామందికి పర్ఫెక్ట్గా కుదరదు కదా, కొంచెం లూజ్ అయినా కూడా మనకి స్టఫింగ్ బయట వచ్చేస్తుంది. ఈ విధంగా చేస్తే స్టఫింగ్ అనేది బయట ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే. రెండు సైడ్లు కూడా నెయ్యిని అప్లై చేసుకుంటూ మంచిగా కాల్చేసుకోవాలి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా పొంగుతూ లోపల కూడా ఈక్వల్గా కలుస్తుంది అనమాట. స్టఫింగు ప్రతి ఒక్కటి కూడా పొంగుతుంది బొబ్బట్లు అయితే. కొన్ని ప్రదేశాల్లో బొబ్బట్లని పోలీలని రకరకాలుగా అంటూ ఉంటాం కదా, ఇవైతే చాలా రకాలుగా చేస్తూ ఉంటాం పప్పుతోటి. ఇంకా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు స్వీట్లో కోవా పెట్టి. ఇలా రవ్వతో కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ప్రతి ఒక్కటి కూడా చపాతీలాగా పొంగుతూ వస్తాయి. ఇంకా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత అయితే గోధుమ పిండితో చేసినా కానీ అసలు ఏం గట్టి పడలేదన్నమాట, చాలా మెత్తగానే ఉన్నాయి. మనకి అన్నీ కూడా పొంగాయి కదా, చూడండి లోపల ఎంత బాగా కలిసిందో అసలుకి స్టఫింగు. చల్లారిన తర్వాత కూడా మనకి ఏం గట్టి పడలేదు, మెత్తగానే ఉన్నాయన్నమాట.
వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.